హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. సుత్తి లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది ఇది వచ్చి మనకి చాలామందికి నేను గార్డెన్లో గివ్ అవే ఇస్తానని చెప్పేసి చెప్పాను కదా. ముఖ్యంగా విషయం మాట్లాడుకుందాం. ఇది ఏమిటి అనేది మీకు ఇది ఓపెన్ చేస్తూ ఉంటాను, మీకు తెలుస్తుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలామందికి నేను గివ్ అవేలో కొన్ని మొక్కలు స్టెమ్స్ అనేది అడిగారు. చాలామందికి లేట్ అయిపోయింది అనమాట. నాకు వర్క్ పరంగా బిజీగా ఉండడం వల్ల కూడా మీకు పంపించలేకపోతున్నాను. ముఖ్యంగా వర్క్ కాదండి, ఇంకో విషయము, మాకు ఇక్కడ దగ్గరలో వచ్చి వాటిని మీరు పంపించిన పార్సల్ చేసి మీకు ప్యాకింగ్ చేసి పంపించాలంటే మనకి చాలా దూరం ఉంటుంది కాబట్టి చాలా దూర ప్రాంతాలకు పంపించేసరికి మొక్కలు అనేది చనిపోయే అవకాశం ఉంది. అందుకోసం అని చెప్పేసి నేను మన గార్డెన్లో కోకోపీట్ ఉండేది అనమాట. కోకోపీట్ అయిపోయిందని చెప్పేసి నేను ఈరోజు బయటకు వెళ్ళాను. పని వదిలేసి ఈరోజు మీకోసం అని చెప్పేసి బయటకు వెళ్ళేసి నర్సరీ వాళ్ళ దాకా వెళ్ళేసి ఇక్కడ నేను కోకోపీట్ తెచ్చాను అనమాట. మీకు పార్సల్ చేసి ఇది ప్యాక్ చేసి పంపించడానికి కోకోపీట్ ఉండాలన్నమాట. ఈ కోకోపీట్ ఉన్నట్లయితే ఏమవుతుంది, మనకి మనం వాటరింగ్ ఇచ్చి దాన్ని ప్యాక్ చేసి కొన్ని రోజుల వరకు మనకి మొక్క అనేది స్టెమ్స్ అనేది యాక్టివ్గా ఉంటాయి. అదే అందుకని కోకోపీట్ లేదని చెప్పేసి నేను మీకు లేట్ అయింది, పంపించలేకపోయాను అనమాట. చాలామంది అడుగుతూనే ఉన్నారు మాకు స్టెమ్స్ ఇవ్వండి అన్న, స్టెమ్స్ పంపించండి అని. ముఖ్యంగా కారణం వచ్చి కోకోపీట్ లేకపోవడం వల్ల నేను మీకు cuttings అనేది పంపించలేకపోయినాను. సో ఈరోజు అయితే మీకోసం అని చెప్పేసి పని వదిలేసి 12 కిలోమీటర్ల దూరం వెళ్ళేసి నేను నర్సరీ వాళ్ళతో అడిగి కోకోపీట్ తెచ్చుకున్నాను అనమాట. మన గార్డెన్లో అయితే కొద్దిగా కూడా లేదు, ఎప్పుడైనా సాప్లింగ్స్ పెట్టుకోవడానికి కూడా నా దగ్గర కోకోపీట్ లేదనమాట. ఈ కోకోపీట్ లేని కారణంగా మీకు cuttings అన్ని పంపించలేకపోయాను. ఆల్మోస్ట్ ఈరోజు సాయంత్రము ప్యాకింగ్ చేసేసి ఆ వీడియో కూడా మీకు తీస్తాను. ప్యాక్ చేసి రేపు 11 o'clockకి 11 మెంబర్స్ పంపించారు. ప్రతి ఒక్కరికి నేను చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి అడ్రస్ కూడా నేను కలెక్ట్ చేసుకున్నాను. ముఖ్యంగా మీకు అడ్రస్ ఒకటి పంపిస్తే కాదండి, మాకు నేను స్పీడ్ పోస్ట్ అనేది చేస్తాను అనమాట. స్పీడ్ పోస్ట్ చేసేటప్పుడు వాళ్ళు పోస్ట్ ఆఫీస్ వారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా అడుగుతారనమాట. ఫోన్ నెంబర్ లేకపోతే పంపించడం కుదరదని చెప్పేసి వారు ఖరాఖండిగా చెప్పారనమాట. అందుకోసం అని చెప్పేసి ఫోన్ నెంబర్ కూడా అడిగాను. చాలామంది ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. వాళ్ళందరితోనూ మాట్లాడడం జరిగింది. అడ్రస్ అంతా కరెక్ట్గా నోట్ చేసుకున్నాను. తర్వాత రీసెంట్గా ఒకరు జ్యోతి అని మనకి నాకు వ్యూవర్ అనమాట. వాళ్ళు కూడా చాలా టైమ్స్ అడిగారు సీడ్స్ కావాలన్నా అని చెప్పేసి. వాళ్ళైతే అడ్రస్ పెట్టారు, కానీ చాలా టైంలో నేను రిప్లై ఇచ్చాను, ఫోన్ నెంబర్ మాకు సెండ్ చేయండి, నాకు జీమెయిల్కి సెండ్ చేయండి అని చెప్పాను అనమాట.
జ్యోతి గారు ఇంకొకసారి మేము రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరైతే అడ్రస్ పంపించారు కానీ ఫోన్ నెంబర్ ఇంకొకసారి పెట్టడానికి మీరు చాలా బాధపడుతున్నట్టున్నారు. రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఫోన్ నెంబర్ పంపించండి. నా దగ్గర ఉన్న సీడ్స్ cuttings కూడా మీకు పంపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే రేపు ఎల్లుండి ఒక 12 మందికి ఆ బాక్స్ అన్ని రెడీ చేశాను. ప్రతి ఒక్కరికి రేపు పంపించడం జరుగుతుంది. మర్చిపోకుండా జ్యోతి గారు మీరైతే ఫోన్ నెంబరు నాకు జీమెయిల్కి పెట్టాను అనమాట. యూట్యూబ్లో సెండ్ చేయొద్దండి అడ్రస్ కూడా నా జీమెయిల్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో నా జీమెయిల్ ఇస్తాను. ఆ జీమెయిల్కి మీరు మీ ఫోన్ నెంబరు ప్లస్ మీది ఇంటి అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ నాకు సెండ్ చేసినట్లయితే నేను మీకు cuttings సీడ్స్ అనేది పంపించడానికి ఆస్కారం ఉంటుంది. కాన రిక్వెస్టింగ్ మీరు ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేసి నాకు అడ్రస్ అయితే కలెక్ట్ చేసుకున్నాను. Phone number, just phone number అయినా నాకు పంపించండి. సో దానికోసం అని చెప్పేసి నేను స్టెమ్స్ అనేవి ఇప్పుడు చాలామందికి అడిగారు కదా, వాళ్ళకి పంపించలేకపోయాను. ఈరోజు పని వదిలేసి నేను కోకోపీటు తీసుకురావడం జరిగింది. రేపైతే 11 గంటలకి ప్రతి ఒక్కరికి సెండ్ చేసిన తర్వాత వారికి మనం వాళ్ళ క్లాస్మేట్ అనే స్లిప్ ఇస్తారు కదా, మనం పోస్ట్ పంపించినట్లు, అది ప్రతి ఒక్కరికి వాట్సాప్లో సెండ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, Late అయిందని చాలామంది బాధపడుతున్నారు. నాకే పనులు ఉంటాయి కదా, నేను చూసుకోవాలి. కావున రేపైతే పంపించేస్తాను. చాలామంది చేరిన తర్వాత కూడా నాకు కామెంట్ చేయండి. రేపైతే ప్యాకింగ్ వీడియో కూడా రేపు మీకు చూపిస్తాను. దీని కారణంగానే మనకి మీకు cuttings అనేది పంపించడానికి Late అయింది. ఓకే, నా రీజన్ చెప్పానండి. తొందరపడకండి, ప్రతి ఒక్కరికి పంపిస్తాను. బాయ్ అండి, హ్యాపీ gardening.